Hi everyone, welcome back to my channel. ముందుగా నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి, యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లు మీ శ్యామల. Ugadi అంటే ఏం గుర్తొస్తుందండి అందరికీ? నాకైతే పొద్దున్నే లేవగానే గుడికి వెళ్ళి గుళ్ళో Ugadi pachadi ఉంటుంది కదా, అది సూపర్ అండి. అండ్ తర్వాత ఇంటికి వచ్చాక అమ్మతో చేసే Ugadi pachadi ఉంటుంది కదండి, అది అద్భుతం. అమ్మ చేసే Ugadi pachadi ఎంతమందికి ఇష్టం అండి, అసలు ఎవరికి ఇష్టం ఉండదు కదా. మీ ఇంట్లో మీరు Ugadi ఎలా చేసుకుంటారో కింద కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video.